శ్రీ గురుభ్యో నమః. శ్రీ వరలక్ష్మి వ్రత కథ ప్రారంభము. సూత పౌరాణికుడు శౌనకుడు మొదలగు మహర్షులను చూచి ఇట్లనయ్యే, మునివర్యులారా, స్త్రీలకు సకల సౌభాగ్యములు కలుగునట్టి ఒక వ్రతరాజంబును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పే, దానిని చెప్పెద వినుండు. ఒకప్పుడు కైలాస పర్వతమున వజ్ర విద్రుమ వైఢూర్యాది మణిఘన ఖచ్చితంబగు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుండియుండ ఆ పార్వతీదేవి పరమేశ్వరుడుకు నమస్కరించి, దేవా, లోకమున స్త్రీలు ఏ వ్రతము చేసినా సర్వ సౌభాగ్యమును పుత్ర పౌత్రాదులు కలిగి సుఖముగా నుందురు, అట్టి వ్రతము నాకు తెలుపవలయను అని అనినా ఆ పరమేశ్వరుడు ఇట్లనియే, ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలుగజేసేది వరలక్ష్మి వ్రతమును ఒక వ్రతము కలదు. ఆ వ్రతమును శ్రావణ మాస శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చెడి శుక్రవారము నాడు చేయవలేను అనినా ఆ పార్వతీదేవి ఇట్లనియే, ఓ లోకారాధ్య, నీ వానతిచ్చిన వరలక్ష్మి వ్రతము ఎట్లు చేయవలేను? ఆ వ్రతమునకు విధి ఏమి? ఏ దేవతను పూజించవలేను? పూర్వము ఎవరిచే ఈ వ్రతము ఆచరించబడినది? దీని నెల్ల వివరముగా చెల్ తెలుపవలేనని ప్రార్థింపగా పరమేశ్వరుడు పార్వతీదేవిని చూచి ఇట్లనియే, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రతము సవిస్తరంబుగా చెప్పెద వినుము. మగధ దేశమున కుండినంబవను ఒక పట్టణము కలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారములతోడను బంగారు గోడలు గల ఇండ్లతోడను కూడియుండును. అట్టి పట్టణమునందు చారుమతి అను ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి పెనిమిటిని దేవునితో సమానముగా తలచి ప్రతిదినమును ఉదయమున లేచి స్నానంబు చేసి పుష్పములచే పెనిమిటిని పూజ చేసిన పిదప అత్తమామలకు అనేక విధములైన ఉపచారములు చేసి ఇంటి పనులు చేసుకుని గయ్యాలిగా కాక మితముగాను ప్రియముగాను భాషించుచుండెను, మితముగాను ప్రియముగాను పలుకుచుండెను. ఇట్లుండ ఆ మహాపతివ్రత యందు మహాలక్ష్మికి అనుగ్రహము కలిగి ఒకనాడు స్వప్నమున ప్రసన్నయ్యి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల ప్ర పూర్ణిమకు ముందుగా వచ్చేది శుక్రవారము నాడు నన్ను సేవించినచో నీ కోరు నీకు కోరిన వరములనిచ్చేదనని వచించిన ఆ చారుమతి దేవి స్వప్నములోని వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రి జగద్వంద్యే విష్ణు వక్షస్థలాలయే అని అనేక విధముల స్తోత్రములు చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగినేని జనులు ధన్యులుగను విద్వాంసులుగను సకల సంపన్నులుగను అయ్యెదరు. నేను నా జన్మాంతరము చేసిన పుణ్య విశేషంబు వలన మీ పాద దర్శనంబు నాకు కలిగినని నమస్కరించెను. మహాలక్ష్మి సంతోషము చెంది చారుమతికి అనేక వరంబులు ఇచ్చి అంతర్ధానమునందెను. చారుమతి తక్షణంబున నిదుర మేల్కొని ఇంటికి నాలుగు పక్కల చూచి వరలక్ష్మీదేవిని కానక ఓహో మనము కలగంటెమని ఆ స్వప్న వృత్తాంతమును పెనిమిటి మామగారు మొదలైన వారితో చెప్ప వారు ఈ స్వప్నము మిగులు ఉత్తమమైనది, శ్రావణమాసం వచ్చిన తోడనే వరలక్ష్మి వ్రతము అవశ్యముగా చేయవలసినదని చెప్పేరి. పిమ్మట చారుమతి దేవియును స్వప్నమును విన్న స్త్రీలను శ్రావణ మాసము ఎప్పుడు వచ్చునాయని ఎదురు చూచుండిరి. ఇట్లుండ వీరి భాగ్యోదయంబు వలన శ్రావణ మాస పూర్ణిమకు ముందుగా వచ్చేటి శుక్రవారము వచ్చెను. అంత చారుమతి మొదలు స్త్రీలందరూ ఈ దినమే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినంబని ఉదయమునే మేల్కాంచి స్నానము చేసి చిత్ర వస్త్రములు కట్టుకుని చారుమతీదేవి గృహమున ఒక ప్రదేశమునందు గోమయముచే అలికి మంటపం ఏర్పరిచి అందొక వాసనము వేసి దానిపై బియ్యము పోసి కలశం ఏర్పరిచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనము చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ మిగుల భక్తియుక్తులై సాయంకాలమున పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అను శ్లోకముచే ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచారములు చేసి తొమ్మిది సూత్రములు గల తోరములను కట్ దక్షిణ హస్తములను కట్టుకొని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్య భోజ్యములను నివేదనములు చేసి ప్రదక్షిణములు చేసిరి. ఇట్లొక ప్రదక్షిణము చేయగా ఆ స్త్రీలకందరికీ కాళ్ల యందు గల్లు గల్లుమను ఒక శబ్దము కలిగెను. అంత కాళ్ళు చూచుకునిన గజ్జెలు మొదలగు ఆభరణములు కలిగిగుండ కలిగియుండ చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో ఇవి వరలక్ష్మీదేవి కటాక్షము వలన కలిగినవి అని పరమానందమునంది మరి యొక్క ప్రదక్షిణము చేసిన హస్తమునందు దగద్ధాయమానముగా మెరయుచుండు నవరత్న ఖచ్చితములైన కంకణములు మొదలగు ఆభరణముండుట కనిరే. ఇంకా చెప్పనేలా. మూడవ ప్రదక్షిణము కావించిన తోడనే ఆ స్త్రీల అందరును సర్వభూషణ అలంకార భూషితులైరి. చారుమతి మొదలగు ఆ స్త్రీల గృహ గృహములెల్లా స్వర్ణమయములై రజ రథ గజ తురగ వాహనములతోడ నిండి ఉండెను. అంత ఆ స్త్రీల తోడ్కొని గృహములకు పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లును వరలక్ష్మీదేవిని పూజించుచుండెడి స్థలమునకు వచ్చి నిలిచి ఉండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమకు కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తముని గంధ పుష్పాక్షతలచే పూజించి పన్నెండు కుడుములు పాయసదానం ఇచ్చి దక్షిణ తాంబూలములను నొసగి నమస్కారము చేసి ఆ బ్రాహ్మణోత్తమునిచే ఆశీర్వాదమునుంది వరలక్ష్మీదేవికి నివేదనము చేసిన భక్ష్య భక్ష్యాదులను బంధువులతోడ ఎల్లరూ భుజించి తమ కొరకు వచ్చి కాచుకొని ఉన్న గుర్రములు, ఏనుగులు మొదలగు వాహనములనెక్కి తమ తమ ఇండ్లకు పోయిరి. అప్పుడు వారు ఒకరితో ఒకరు, ఆహా, చారుమతీదేవి భాగ్యమేమని చెప్పవచ్చును. వరలక్ష్మీదేవి తనంతట తానే స్వప్నములో వచ్చి ప్రత్యక్షంబాయెను. ఆ చారుమతీదేవి వలనే కల కదా మనకిట్టి మహాభాగ్యము సంపత్తులు కలిగినవి కలిగినని చారుమతీదేవిని మిక్కిలి పొగడుచు తమ తమ ఇండ్లకు పోయి చేరిరి. ఆనాటి నుండి చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరము ఈ వ్రతము చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములతోడను కూడుకుని సుఖముగా నుండిరి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమ ఉత్తమైన ఈ ఉత్తమమైన వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చును. అటులొనర్చిన సర్వ సౌభాగ్యములు కలిగి సుఖముగానుందురు. ఈ కథను వినువారులకు చదువువారులకు వరలక్ష్మి ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును. ఇది భవిష్యోత్తర పురాణమునందు పార్వతీ పరమేశ్వర సంవాదమైన వరలక్ష్మి వ్రత కల్ప కథా సంపూర్ణం. ఓం శ్రీమాత్రే నమః.